వినాయకుడి విగ్రహం ముందు భక్తులు ఎందుకు గుంజీలు తీస్తారో మీకు తెలుసా? ఒకరోజు వినాయకుడు పార్వతీదేవితో, అమ్మా నేను మామయ్య ఇంటికి వెళ్తాను, నేను మామయ్య ఇంటికి వెళ్తాను అని మారం చేస్తుంటే సరే వెళ్ళిరా అని పార్వతీదేవి అంటుంది. గణేశుడు ఆనందంతో విష్ణువు లక్ష్మీదేవి ఇంటికి వెళ్తాడు. గణేశుడు వచ్చాడు కదా అని విష్ణువు లక్ష్మీదేవి ఎంతో ఆనందపడి రకరకాల పిండి వంటలు పెడుతూ గణేశుడితో ఆడుకుంటూ ఉంటారు. అలా మధ్యాహ్నం అవుతుంది. విష్ణువు లక్ష్మీదేవికి నిద్ర వస్తుంటే విష్ణువు సుదర్శన చక్రం పక్కన పెట్టి నిద్రపోతాడు. వినాయకుడు ఆడుకుంటూ ఆడుకుంటూ సుదర్శన చక్రం దగ్గరకు వెళ్తాడు. అబ్బా, ఇది భలే ఉందే, భలే మెరుస్తుంది, చూడటానికి ఎంత బాగుంటే ఇక తింటే దీని రుచి ఎంత బాగుంటుందో అని తొండముతో పట్టుకుని నోటిలోకి వేసుకుంటాడు. అదే సమయానికి రాక్షసులు భూమి మీద దాడి చేస్తుంటే దేవతలందరూ విష్ణువు దగ్గరకు వస్తారు. విష్ణువు త్వరగా నిద్ర నుండి లేచి సుదర్శన చక్రం తీసుకుందామని చూస్తే సుదర్శన చక్రం కనబడదు. ఎంత వెతికినా కూడా ఆ సుదర్శన చక్రం కనబడదు. ఒక పక్క ఏమో దేవతలు ఏడుపులు, ఇంకో వైపు రాక్షసుల అరాచకాలు. విష్ణువు ఏం చేయాలో దిక్కు తోచక ఎక్కడికి పోయావురా సుదర్శనాన్ని గట్టిగా అరవగా, స్వామి కాపాడండి అయ్యా, నన్ను కాపాడండి అని గణేశుడు కడుపు నుండి అరుపు వినబడుతుంది. అప్పుడు విష్ణువు, ఒరే గణేశ, నా కొంప ముంచావు కదరా నాయన, నీకు దండం పెడతా, తొందరగా సుదర్శన చక్రాన్ని బయటకు వదలరా నాయన అని విష్ణువు ఎంత బతిమాలినా గణేశుడు మాట మాట వినడు. అప్పుడు శివుడు అక్కడికి వచ్చి విష్ణువుతో నవ్వుతూ, ఇప్పుడు నీకు కావాల్సింది గణేశుడి దగ్గర ఉంది, నువ్వు గణేశుడిని మెప్పిస్తే నీకు కావాల్సింది వాడు ఇస్తాడు అని అనగా, అప్పుడు విష్ణువు వీడిని ఎలా చేస్తే బాగా నవ్వుతాడని ఆలోచించి బయటకు వదలతాడు అనుకుని చేతులు చెవుల దగ్గర పెట్టుకుని గణేశ సుదర్శన చక్రాన్ని బయటకు వదలరా అని అంటుంటే, ఏంటి మామయ్య ఇంత వింతగా చేస్తున్నాడు అని నవ్వు ఆపుకోలేక వినాయకుడు గట్టిగా నవ్వడం మొదలుపెట్టాడు. అలా అలా ఆర్పకుండా నవ్వుతూ ఉండటంతో గణేశుడికి పొరపోయి సుదర్శన చక్రం నోటి నుండి బయటకు వచ్చేస్తుంది. అప్పుడు విష్ణువు ఆ సుదర్శన చక్రాన్ని త్వరగా తీసుకుని అమ్మయ్య అనుకుని, నీకు దండంరా నాయన గణేశ, ఇంకొకసారి చక్రాన్ని పక్కన పెట్టను అని, ఇక నుంచి నిన్ను ప్రసన్నం చేసుకోవాలి అంటే ఇలా గుంజీలు తీస్తారులే గణేశ అని నవ్వుతూ అంటాడు. అలా వినాయకుడిని ప్రసన్నం చేసుకోవడం కోసం భక్తులు కూడా గుంజీలు తీయడం ప్రారంభించారు. వీడియో నచ్చినట్లయితే గణపతి బప్పా మోరియా అని కామెంట్ చేయండి.